Welcome to S N channel. Andhra Pradesh ప్రభుత్వం శుభవార్త తెలిపింది. త్వరలోనే ఒక లక్ష ఇరవై రెండు వేల మంది ఉద్యోగాలు భర్తీ చేస్తామని సీఎం ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగంలో ఇప్పటికే ఎన్టీపీసీ, జెన్కో కలిసి సుమారు రెండు లక్షల కోట్ల పైగా పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వచ్చాయని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. వీటి ద్వారా మొత్తం ఒక లక్ష ఇరవై రెండు వేల మంది ఉద్యోగాలకు వస్తాయని వారు చెప్పారు. వచ్చే ఐదేళ్లలో వివిధ సంస్థల నుంచి మొత్తం పది లక్షల కోట్ల పెట్టుబడులు రానున్నాయని వారు పేర్కొన్నారు. ఎనర్జీ రంగంలో వర్సి పెట్ ఎనర్జీ రంగంలో వర్సిటీని పెట్టాలని నిర్ణయించామని వారు ప్రకటించారు. కరెంటు ఉత్పత్తి ఎంత ముఖ్యమో ఆదా కూడా అంతే ముఖ్యమని వారు తెలిపారు. మొత్తం మీద విద్యుత్ రంగంలో ఒక లక్ష ఇరవై రెండు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.